నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
నవంబర్ పదహారున భద్రకాళి దేవాలయం ప్రాంతంలో ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే కార్తీక వనమహోత్సవంకు వైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని భద్రకాళీ దేవస్థానం ప్రధానార్చకులు శేషు పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని ప్రసిద్ధిగాంచిన భద్రకాళీ దేవస్థానంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భద్రకాళి శేషు, ఆర్యవైశ్య మహాసభ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్, ఆ సంఘం సభ్యులు వి అశోక్, ఓలం సదశివుడు, సీతారాం యాద్రవి, శ్యాంబాబు, వీరేందర్, పూర్ణచందర్, చోళేటి, కళావతి, జి శ్రీలత రాజమణి, పి రఘుబాబు పాల్గొని ఈ నెలలో నిర్వహించే కార్తీకమాస వన మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేశారు.
తదాత్మానం సృజామ్యహం అన్న భగవద్గీతా వచనానికి శంకరాచార్యుల వారు ధర్మం అంటే ఏమిటి అంటే వర్ణాశ్రమ ధర్మము అని చెప్పారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణాలు అనే నాలుగు స్తంభాల మీద ఈ సనాతన ధర్మం అనే కప్పు నిలబడి ఉన్నది. అందరినీ భగవంతుడు సృష్టించాడు, ఎవ్వరూ తక్కువ కాదు. కానీ నహినిందా నిందితుం ప్రవృత్త నిందితా వితర స్తోతం అన్నప్పుడు ఏ వర్ణం యొక్క గొప్పతనాన్ని చెప్పుకోదలుచుకొచ్చినప్పుడు ఆ వర్ణాన్ని ప్రధానంగా చెప్తాం. అట్లాగే వైశ్యుల యొక్క సేవ సమాజానికి చాలా గొప్పది. వాళ్ళ దానం, వాళ్ళ దైవ బ్రాహ్మణ భక్తి, పరోపకారశీలం ఇవన్నీ చాలా గొప్పవి. కాబట్టి ఈ జాతి బాగుంటే అందరం బాగుంటామన్న అభిప్రాయం సమాజంలో ఉన్నది. కాబట్టి ముందు ఈ మరి ఏమిటి నహి కార్తీక సమోమాస, కార్తీక మాసం ఎలాంటిదంటే సమస్తమైన పాపాన్ని నశింపజేసి అక్షయ పుణ్యప్రాప్తి కలిగించి మనం తరిస్తూ పది మందిని తరింపజేసే మాసం ఇది. కాబట్టి కార్తీక మాసంలో వరంగల్ పట్టణ వరంగల్ జిల్లా ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో రేపు పదహారో తారీఖు నవంబర్ నెల కార్తీక సమారాధన వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవస్థాన ప్రాంగణంలో ప్రాంగణంలో వేలాది మంది భక్తులు పాల్గొనే విధంగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఆర్యవైశ్యులు, సకల జనులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు అన్ని విభాగాల ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని గత ఐదు సంవత్సరాల కాడి నుంచి అనేక దేవస్థానాల్లో కార్తీక మాస వనభోజనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈసారి వరంగల్ జిల్లాకు, వరంగల్ ఉమ్మడి జిల్లాకు తలమానికమైన ప్రతిష్టాత్మకమైన శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో బ్యాక్ సైడ్ ఉండబడే గ్రౌండ్లో ఈరోజు గత పదహారో తారీఖు పదకొండో నెల ఆదివారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వనభోజన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పనే లక్ష్యంతో ఈరోజు ఆహ్వాన పత్రికను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే, ఉమ్మడి జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్య మొత్తం కూడా సకుటుంబ సపరివారంగా విచ్చేసి ఈ కార్తీక మాస వనభోజనాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులను కూడా పొందాలని, దాంతోపాటు కార్తీక మాసం సందర్భంగా ఉసిరి చెట్టు సంద ఉసిరి చెట్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ ఉసిరి చెట్టు దగ్గర కూడా ఒత్తులు కాసుకునే సాంప్రదాయం మన వైశ్యులకు ఉంది కనుక తప్పకుండా కాసుకునే అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తా ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తప్పకుండా విచ్చేసి ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగస్వాములై కార్తీక మాస వనభోజనాల్ని విజయవంతం చేయాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
సభ వరంగల్ జిల్లా వారి అన్ని విభాగాల ఆధ్వర్యంలో నవంబర్ పదహారవ తారీఖు కార్తీక వనభోజనాల మహోత్సవాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది భద్రకాళి టెంపుల్ నందు. మరి ఈసారి గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క వనభోజనాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతంలో ఏర్పాటు చేసి చాలా దిగ్విజయం చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈసారి కార్తీక మాసంలో భద్రకాళి టెంపుల్ నందు భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్క ఆర్యవైశ్య మహిళలందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా మండలాల నుండి కూడా ప్రతి ఒక్క ప్రాంతం నుండి, వివిధ ప్రాంతాల నుండి మరి మేము ఏర్పాటు చేసినటువంటి వనభోజనాల కార్యక్రమానికి సకుటుంబ సపరివార సమేతంగా అందరూ విచ్చేసి మరి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచు.